భారతదేశం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే మరో అద్భుతాన్ని సృష్టించింది. హిమాలయ మధ్యలో చీనాబ్ నదిపై ప్రపంచంలోనే ఎత్తైన రైలు వంతెన నిర్మించారు. ఇదే చీనాబ్ రైల్వే వంతెన. ఈ వంతెనను చూసి మీరు ఒక ఇంజనీరింగ్ అద్భుతాన్ని మాత్రమే కాదు, భారత సాంకేతిక ప్రతిభను కూడా చూస్తారు. ఇది ఎలా నిర్మించబడింది, ఎంత ఎత్తులో ఉంది, ఎంత ఖర్చయింది, ఈ రోజు ఈ వీడియోలో అన్ని వివరాలు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై చివర్లో భారత ప్రభుత్వం జమ్మూను కాశ్మీర్ లోయలతో రైల్వే మార్గం ద్వారా కలపాలని నిర్ణయించుకుంది. కానీ శీతాకాలంలో రోడ్డు మూసుకుపోయే ఈ ప్రాంతంలో ఏడాది పొడవునా రైల్వే లింక్ ఉండటం వ్యూహాత్మకంగా ఎంతో ముఖ్యం.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో.
జమ్మూ బారాముల్లా రైల్వే ప్రాజెక్టు ప్రారంభమైంది. కానీ హిమాలయ పర్వతాలు, లోతైన లోయలు, ప్రమాదకరమైన వాతావరణం కారణంగా ఈ ప్రాజెక్టు నెమ్మదిగా కొనసాగింది. ఈ వంతెనను W S P Finland, Leonhard Andhra Partners మరియు వెన్నా కన్సల్టింగ్ ఇంజనీరింగ్ వంటి ప్రపంచ స్థాయి సంస్థలు డిజైన్ చేశాయి. భారతదేశం తరపున ఈ ప్రాజెక్టును కొంకన్ రైల్వే కార్పొరేషన్ పర్యవేక్షించింది. వంతెన పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు, ఎత్తు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు, అంటే ఐఫిల్ టవర్ కంటే ఎక్కువ. ఇది డెక్ ఆర్చ్ వంతెన, అంటే ప్రధాన భాగం ఒక పెద్ద తోరణం మీద ఆధారపడి ఉంటుంది. దీని నిర్మాణానికి స్టీల్ మరియు కాంక్రీట్ రెండు ఉపయోగించారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల టన్నుల స్టీల్ మరియు అరవై ఆరు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వాడబడింది. చీనాబ్ నది లోయ హిమాలయ మధ్యలో ఉండటంతో అక్కడికి చేరడం కూడా పెద్ద కష్టమే. ఎలక్ట్రిసిటీ, నీరు మరియు అన్ని సామాగ్రి అక్కడనే ఉత్పత్తి చేయాల్సి వచ్చింది. భూకంప ప్రబల ప్రాంతంలో జోన్ వి ఉండటం వల్ల వంతెన భూకంపాలు, గాలులు ఇంకా ఇరవై డిగ్రీ సెల్సియస్ చలిని తట్టుకునేలా రూపొందించారు. వంతెన రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల గాలి వేగం, రెక్టార్ స్కేల్పై ఎనిమిది తీవ్రత భూకంపం మరియు నలభై టన్నుల టీఎన్టీ పేలుడిని కూడా తట్టుకోగలదు. ఇది ఒక మిలిటరీ గ్రేడ్ నిర్మాణం. ఈ ప్రాజెక్టు మొదట రెండు వేల తొమ్మిదిలో పూర్తవ్వాల్సింది, కానీ సేఫ్టీ కారణాల వల్ల రెండు వేల ఎనిమిదిలో నిలిపివేశారు. తర్వాత కొత్త డిజైన్స్తో రెండు వేల పదిలో మళ్ళీ ప్రారంభమైంది. రెండు వేల పదిహేడులో బేస్ సపోర్ట్లు, రెండు వేల ఇరవై ఒకటిలో తోరణం అంటే ఆర్చ్, చివరగా రెండు వేల ఇరవై రెండులో పూర్తి నిర్మాణం పూర్తయింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ట్రయల్ రన్స్ మరియు చివరగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ఈ వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెనగా రికార్డు సృష్టించింది. చీనాబ్ నది అడుగు నుండి వంతెన ఎత్తు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు. ఇది ఫ్రాన్స్లోని ఐఫిల్ టవర్ కంటే ఎక్కువ. ఇది నూట ఇరవై సంవత్సరాల జీవితకాలం ఉండేలా నిర్మించబడింది మరియు రైళ్లు వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. చీనాబ్ రైలు వంతెన కేవలం ఇంజనీరింగ్ వర్క్ అద్భుతం కాదు, ఇది భారతదేశ ప్రతిభ, సహనం మరియు దేశభక్తికి ప్రతీక. జమ్మూకాశ్మీర్ ప్రజలకు ఇది ఒక లైఫ్ లైన్, భారతదేశానికి ఇది ఒక గర్వకారణం. భారత ఇంజనీర్లు ప్రపంచానికి చూపించిన ఈ అద్భుతం నిజంగా మనందరికీ ప్రేరణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.